అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే యూపీలో ఘోర రోడ్డు ప్రమాదం, పది మంది మృతి, ఇరవై ఏడు మందికి గాయాలంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇక ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో పది మంది మృతి చెందారు, మరో ఇరవై ఏడు మందికి గాయాలయ్యాయి. ఇక ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో పది మంది మృతి చెందారు, మరో ఇరవై ఏడు మందికి గాయాలయ్యాయి. ఇక బులందర్ షహూర్ జిల్లాలో సలంపూర్ ప్రాంతంలో బదాయూ మీరట్ రహదారిపై ఈ ఘటన జరిగింది. ఎదురుగా వస్తున్న ట్రక్కును బస్సు ఢీకొనడంతో ఈ ప్రమాదం సంభవించింది. ఇక క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉంది. దాంతో మెరుగైన వైద్యం అందించేందుకు వారిని మీరట్ మెడికల్ కాలేజీకి తరలించారు. ఇక పికప్ ట్రక్కు ఘాజియాబాద్ నుంచి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక ట్రక్కు సరైన రూటులోనే వస్తుంది. ఇక మద్యం మత్తులో ఉన్న డ్రైవరు బస్సు నడుపుతూ రహదారిపై బస్సును ఒక్కసారిగా తిప్పటం వల్ల అటుగా వస్తున్న ట్రక్కును బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో చాలామంది చనిపోయారు. ప్రమాదం జరిగిన తర్వాత చాలాసేపటికి అంబులెన్స్ చేరుకుంది. ఇక పోలీసులు కూడా చాలా ఆలస్యంగా ఈ ఘటనా స్థలానికి చేరుకున్నారు. సమాచారం అందుకున్న ఎస్పీ శుక్ల కుమార్ ఘటనా స్థలాన్ని సందర్శించారు. ఈ ప్రమాదంలో పది మంది మరణించడం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక క్షతగాత్రులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.